హాయ్ ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోని కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, వీడియోని చూస్తున్నా కానీ ఎవరో లైక్ చేయట్లేదు మరియు సబ్స్క్రైబ్ చేయట్లేదు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు చేసే ప్రతి లైక్, ప్రతి సబ్స్క్రైబ్ మాకు ఎంతో విలువైనది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు power star Pawan Kalyan O G cinema గురించి మాట్లాడుకుందాం. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఓజీలో నటిస్తున్న విషయం మనకు తెలిసిందే. ఈ మూవీ నుంచి క్రేజీ అప్డేట్ వచ్చేసింది. అది ఏంటో ఇప్పుడు చూద్దాం. ఓజీ రాష్ట్రంలో ఎన్నికల హడావిడి ఉండడంతో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తన లైన్లో ఉన్న సినిమాలన్నిటికీ ఘాటింగ్స్ను అన్నిటికీ బ్రేక్ ఇచ్చేశారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికలు ముగిడి ముగియడంతో పవన్ కళ్యాణ్ మళ్ళీ మూవీ ఘాటింగ్లో పాల్గొన్నారు. అయితే పవన్ కళ్యాణ్ లైన్లో ఉన్న సినిమాలలో ముఖ్యమైన సినిమా క్రేజీ మూవీ ఓజీ. ఈ సినిమాని ప్రభాస్ సాహో ఫ్రేమ్ సుజిత్ దర్శకత్వంలో గ్రాండ్గా తెరకెక్కిస్తున్నారు. ఈ సినిమా ఈ చిత్రాన్ని డీవీవీ ఎంటర్టైన్మెంట్లో బ్యానర్పై డివి దానయ్య ఎంతో గ్రాండ్గా నిర్మిస్తున్నట్లు తెలుస్తుంది. ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ సరసన గ్యాంగ్ లీడర్ ఫ్రేమ్ ప్రియాంక మోహన్ హీరోయిన్గా నటిస్తుందని ఇప్పటికే సోషల్ మీడియాలో తెగ చక్కెర వైరల్ కొడుతుందని ఇప్పటికే పలుమార్లు మనకు తెలుస్తుంది ఫ్రెండ్స్. Star music director Thaman music అందిస్తున్న ఓజీ సినిమా ఇప్పటికే హింగ్రీ చిత్రం గ్లిప్స్ను రిలీజ్ చేయగా నెట్టింట రికార్డు వ్యూలతో అదరగొడుతుంది. అయితే ఈ మూవీలో సంబంధించిన ఇప్పుడు ఒక క్రేజీ న్యూస్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ఓజీ మూవీ నుంచి ఫస్ట్ సింగిల్ను అనౌన్స్మెంట్ ఈ జూన్ జూన్ వారంలో మొదటి వారంలో అనౌన్స్మెంట్ చేయడానికి సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. అయితే దీనికి సంబంధించిన చిత్ర యూనిట్ నుంచి అధికారికంగా ప్రకటన రాలేదు. అయితే సోషల్ మీడియాలో మాత్రం తెగ వైరల్ అవుతుంది. ఈ న్యూస్ మాత్రం బాగా వైరల్ అవుతుంది. ఓజీ సినిమాను సెప్టెంబర్ ఇరవై ఏడున ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్గా రిలీజ్ చేయాలని మేకర్స్ చిత్ర యూనిట్స్ ప్రకటిస్తున్నాడు. ఇప్పటికే ఇది పాన్ ఇండియా రేంజ్లో రిలీజ్ చేయడానికి సిద్ధమవుతున్న సినిమా పవన్ కళ్యాణ్ మూవీ గట్టింగ్లో పాల్గొన్నారని తెలుస్తుంది. ఈ మూవీ నుంచి ఇప్పటికే క్రేజ్ అప్డేట్ వచ్చింది. ఇంక ఇక పవన్ కళ్యాణ్ లైన్లో ఉన్న సినిమాలను కూడా రిలీజ్ చేయడానికి చిత్ర యూనిట్స్ ప్లాన్ చేస్తున్నాడు. ఓజీ సినిమా కంప్లీట్ అయిన మరుక్షణము హరిహర వీరమల్లు సినిమాను కూడా చిత్ర యూనిట్స్ ట్రాక్లో పెట్టాలని చూ చూస్తున్నారు. ఇక హరిహర వీరమల్లు సినిమాను కూడా రిలీజ్ చేయడానికి చిత్ర యూనిట్స్ తొందరలో ప్లాన్ చేస్తున్నట్టు దాని నుంచి అధికారికంగా ఇటువంటి ఇప్పటికి ఎటువంటి ప్రకటన రాలేదు. ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మరి ఈ వీడియోని కామెంట్ చేయండి ఫ్రెండ్స్.